Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో గూగుల్ పే అంటే UPIకి సంబంధించి అన్ని యాప్లకు సంబంధించి NCPI ఒక మంచి శుభవార్తనైతే తీసుకుని రావటం జరిగింది. ఆ శుభవార్త ఏంటంటే, మనం పేమెంట్ చేసిన తర్వాత దాదాపు ఇప్పుడు 50 సెకండ్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ టైంను తగ్గించింది. ఎంత తగ్గించింది, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఎప్పటి నుండి ఇంప్లిమెంట్ అవుతుందన్న విషయాన్ని మనం చూడబోతున్నాం. చాలా గుడ్ న్యూస్. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి చేరువుతుంది. అంతేకాకుండా వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక UPIకి సంబంధించిన ఏ యాప్ అయినా సరే, UPIకి సంబంధించిన ఏ ప్లాట్ఫామ్ అయినా సరే, మనం స్కాన్ చేసి డబ్బులు పంపించాలి అనుకుంటే కనుక స్కాన్ చేసిన తర్వాత మనకి 50 సెకండ్స్, మీరు ఎప్పుడైనా లెక్కెట్టుకోండి, మ్యాక్సిమం 50 సెకండ్స్ పైనే పడుతుంది, 50 సెకండ్స్ లోపలైతే అవ్వదు. సో ఈ టయాన్ని UPI అంటే NCPI తగ్గించబోతుంది అనమాట. ఇప్పుడు మనం ఎక్కడైనా స్కాన్ చేస్తాం, స్కాన్ చేసిన తర్వాత అది టింగ్ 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 స్కాన్ చేసిన తర్వాత అది తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. ఆ వెయిటింగ్ టైం అనేది 50 సెకండ్స్ ఉంటుంది అనమాట. ఆ వెయిటింగ్ టైంని 50 సెకండ్స్ నుండి 30 సెకండ్స్ తీసుకొస్తుంది అనమాట. అంటే దాదాపుగా సగం చేస్తుంది అనమాట. అంటే మన టైం చాలా సేఫ్ అవుతుంది కదా. సో మనం ఒకసారి స్కాన్ చేసిన తర్వాత టక్ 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 అని ఒక 30 సెకండ్స్లోనే అయిపోతే మనం చక్కమని అక్కడ నుండి వెళ్ళిపోవచ్చు. లేకపోతే టెన్షన్, తలనొప్పి, ఏంటిది అవ్వట్లేదు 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 అని చెప్పి కంగారులో ఉంటాం. మనం స్కాన్ చేస్తాం, అవ్వదు. 50 సెకండ్స్ అంటే టైం పడుతుంది కదా, చూస్తూ ఉంటాం, అది తిరుగుతూ ఉంటుంది, అసలు అవుతుందా, సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా, మనకి తెలియటానికి కూడా చాలా టైం పడుతుంది. సో అందుకని ఏంటంటే NCPI ఈ తలనొప్పులన్నీ లేకుండా దీన్ని టైం అయితే తగ్గించడం జరిగిందనమాట. సో ఇదైతే అతి త్వరలో అంటే జూన్లోనే ఇంప్లిమెంట్ అవుతుంది. దాదాపుగా ఒక 2-3 రోజుల తర్వాత ఇంప్లిమెంట్ అయిపోతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 24, 25, 26 తారీఖులో ఇది ఇంప్లిమెంట్ అయిపోతుంది అనమాట. సో జస్ట్ మనం స్కాన్ చేసిన తర్వాత 30 సెకండ్స్లోనే పేమెంట్ అనేది సక్సెస్ ఆ ఫెయిల్ అన్న స్టేటస్ అనేది వెంటనే వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. టైం తగ్గించడం వల్ల మన టైం కూడా సేవ్. 10 సార్లు మనం 10 చోట్ల పేమెంట్లు చేసామనుకోండి స్కాన్ చేసి, అందులో మనకి ఒక్కో చోట 30 సెకండ్స్ మిగిలినా సరే దాదాపుగా చాలా టైం మనకి సేవ్ అయినట్టే. సేవ్ సంగతి పక్కన పెడితే టెన్షన్ తగ్గిపోద్ది కదా. మనం స్కాన్ చేసిన తర్వాత ఇది సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా అని చెప్పి దాన్ని మనం చూస్తుంటాం, మన వాడు చూస్తుంటాడు షాప్ వాడు. సో అందుకని ఈ టైం అనేది తగ్గించారనమాట. ఇదైతే నాకు తెలిసి చాలా మంచి గుడ్ న్యూస్ అని అనుకుంటున్నారు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో రాసి తెలియచేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.